పాస్పోర్ట్ కనపడకుండా చేసి కావ్య ప్రయాణం ఆపి అమెరికా వెళ్లాలనుకున్న రాహుల్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన స్వప్న. ఆనందంలో రాజ్ అపర్ణ, షాక్లో అనామిక, ధాన్యలక్ష్మి, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? పాస్పోర్ట్ కనపడకుండా చేసి కావ్య ప్రయాణం ఆపాలని చెప్పి రాహుల్ అనుకోవడం ఏంటి? తను అమెరికా వెళ్లాలనుకోవడం ఏంటి? మరి రాహుల్కి స్వప్న ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది మొత్తం మీద ఇక రుద్రాణి రాహుల్ అయితే వీళ్ళ అమెరికా ప్రయాణం గురించి అందరి ముందు ఎక్స్పోజ్ చేశారు. ఇక దానికి తగ్గట్టుగానే అపర్ణ సమాధానం కూడా ఇచ్చేసింది. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కలిసి డైమండ్ నెక్లెస్ సేల్ చేసిన అమౌంట్ క్యాష్ రూపంలో రావడంతో లిక్విడ్ క్యాష్ కౌంట్ చేసుకుంటూ ఉండగా వీళ్ళు అమెరికా వెళ్ళిపోవడానికి డబ్బు మొత్తం పోగేసుకుంటున్నారు. సో వీళ్ళు వెళ్ళడం నిజం అని చెప్పేసి దీన్ని అందరి ముందు పెట్టాలి అనుకుంటుంది రుద్రాణి. ఈలోపు రాహుల్ ఆపుతాడు. ఏం నీ కంగారు, అలా కాదు మనం చేయాల్సింది. వీళ్ళు అమెరికా వెళ్ళాలంటే కావాల్సింది ఏంటి? Passport, visa. అక్కడికి నంబర్ ఆఫ్ కంపెనీస్ వస్తాయి. సో ఎవరో ఒకరితో ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకుంటే నిదానంగా మనం అంటే నేను కంపెనీలోకి వెళ్ళి వాళ్ళతోటి చేసుకున్న డీల్ని కంప్లీట్ చేసుకోవటానికి ఉంటుంది అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటే, నువ్వెలా వెళ్తావు, కావ్యరాజ్ వెళ్తున్నారు కదా అంటుంది. వాళ్ళిద్దరూ వెళ్తున్నారు, బట్ వాళ్ళని ఆపి నేను వెళ్ళడానికి వీలైతే అనగానే ఎలా ఆపుతావురా, రాజు లేకుండా డీల్ అవుతుందా అనగానే కావ్య లేకుండా అవుతుందిగా అంటాడు. ఎస్, కావ్య లేకుండా అవుతుంది, బట్ కావ్య వెళ్లకుండా రాజు ఎలా వెళ్తాడు? కావ్య వెళ్లకుండా ఉండనే ఉండదు కదా అని అనగానే, అసలు కావ్య వెళ్లే పరిస్థితి లేకుండా చేస్తే, ఆ పాస్పోర్ట్ కనపడకుండా చేస్తే ఆటోమేటిక్గా చచ్చినట్టు రాజ్ తనతో పాటు నన్ను తీసుకెళ్లేలాగా ఇక్కడ మనం పావులు కదపొచ్చు అంటాడు. బాగుందిరా నీ ఆలోచన బాగుంది, కానీ అలా జరగాలి అంటే కన్ఫామ్గా ఒక పని చేయాలి. అదేంటో తెలుసా? ఒకటే ఒకటి, అదేంటంటే ముందు నువ్వు ఆ కావ్యకి సంబంధించిన పాస్పోర్ట్ని మాయం చేయాలి అనగానే, ఎస్ బాగుంది, ఆ పాస్పోర్ట్కి సంబంధించినటువంటి ఛాయలన్నింటినీ మాయం చేసే పని నేను చేస్తాను, అంటే ఆ పాస్పోర్ట్ని నేను మాయం చేసేస్తాను, ఓకే. కానీ ఒకటి చెప్తున్నాను విను, ఆ పాస్పోర్ట్ మనం కనిపించకుండా చేశాము అని చెప్పేసేసి ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పని అంటాడు. సరే నేను అది చూసుకుంటాను, ముందు ఆ పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి అవి రాగానే నీకు చెప్పమని చెప్పు అని చెప్పనంటే సరే అంటాడు. అనేసి ఇక వెంటనే పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడతాడు. వాళ్ళైతే సరేనండి నేను మీకు చెప్తాను అంటాడు. ఎందుకంటే లక్ష రూపాయలు ఇస్తానంటాడు రాహుల్. ఇక పాస్పోర్ట్స్ రెడీ అయిపోయిన తర్వాత రాహుల్కి ఫోన్ చేసి, సార్ రెడీ అయినాయి, వాళ్ళు డిస్పాచ్ అవుతాయి అని చెప్పని అంటే సరే అయితే అనేసేసి ఇక రాహుల్ డిస్పాచ్ అయ్యే టైంకి ఇంట్లో కూర్చుంటాడు. ఇక అవి రావడంతో రుద్రాణి తీసుకుని కావ్య చేతికి ఇస్తుంది. రాహుల్ గమనించుకుంటూనే ఉంటాడు. ఇక మొత్తం మీద కావ్య రాజ్ది తంది పాస్పోర్ట్ తీసుకెళ్లి లోపల పెడుతుంది. ఇక రాహుల్ ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు మనము ఆ పాస్పోర్ట్ని కనిపించకుండా చేద్దామా అని చెప్పి టైంకి టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తున్న టైంలోనే స్వప్న రాహుల్ని గమనించడం మొదలు పెడుతుంది. వీళ్ళిద్దరూ ఏదో ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వాలంటే కన్ఫామ్గా ఈ రాహుల్ కావ్య రాజ్ వాళ్ళ గదిలోకి వెళ్ళాలి అని చెప్పి అర్థమవుతోంది. ఎందుకంటే గోతికాడ నక్కలాగా పద్దాక వాళ్ళ రూమ్ కేసే చూస్తున్నాడు కాబట్టి అనేసేసి అనుకుంటుంది. ఇక ఇటు నుంచి స్వప్న అయితే అలా అనుకున్నటువంటి స్వప్న ఆలోచనలో పడుతుంది. ఎలా అయినా రాహుల్ని అడ్డగించాలి, అసలు వాళ్ళ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి రాహుల్ అదే రుద్రాణి రూమ్లో రాహుల్కి రుద్రాణికి తెలియకుండా చిన్న క్యాంప్ ఫిక్స్ చేస్తుంది. దాంతో ఇక వాళ్ళు మాట్లాడుకుంటుంది మొత్తం స్వప్న వింటూ ఉంటుంది. ఒరేయ్, ఎలా అయినా ఆ పాస్పోర్ట్ తీసుకురా, అది వస్తేనే నువ్వు అమెరికా వెళ్ళటానికి కుదురుతుంది, కావ్య ఇక్కడ ఉండడానికి కుదురుతుంది అని అంటే నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఏ రోజుకి ఆ రోజు వెళ్ళడం, ఆ డోర్ లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం అనుకునే టైంకి ఆ డోర్ ఏమో క్లోజ్ చేసి లాక్ చేసి ఉండడం అని చెప్పానంటే, ఓరి పిచ్చోడా, ఈ మాట నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదురా, ఆ తాళం నా దగ్గర ఒకటి ఉంది అంటుంది. అదేంటి మమ్మీ నువ్వెప్పుడు చేయించి పెట్టుకున్నావు అనగానే, ఎప్పుడేంటి ఎప్పుడో చేయించి పెట్టాను, ఎందుకన్నా మంచిదని, ఇదిగో ఇదే ఆ తాళం అనగానే, ఓకే మమ్మీ ఇంకెందుకు ఆలస్యం, రేపే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడతాను అని చెప్పేసి రాహుల్ తర్వాత రోజున కావ్యరాజు ఆఫీస్కి వెళ్ళిపోగానే మధ్యాహ్నం పూట అందరూ నిద్రపోతున్న టైంలో రాహుల్ వెళ్ళి కావ్యరాజ్ వాళ్ళ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. లాక్ ఓపెన్ అవడంతో ఇక తను లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత నిదానంగా మొత్తం అన్ని వెతుకుతూ ఉంటాడు. ఇక వెతికేసరికి మొత్తానికి కావ్యకు సంబంధించిన పాస్పోర్ట్ అయితే కనపడుతుంది. ఇక దాన్ని జాగ్రత్తగా తీసుకుని బయటకు వచ్చేసి మళ్ళీ లాక్ చేసేసి రుద్రాణి గదిలోకి వెళ్ళి, మమ్మీ సాధించాను, ఇదిగో పాస్పోర్ట్ అని చెప్పానంటే, వావ్ సూపర్ రా, నిజంగా కార్యసాధకుడు అనిపించావు, ఇప్పుడు చెప్తా ఈ కావ్య సంగతి అనేసి ఆ పాస్పోర్ట్ని చింపేస్తుంది రుద్రాణి. దాంతో ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా వీసాలకు అప్లై చేయాల్సిన టైం వచ్చేసరికి పాస్పోర్ట్ కోసం వెతుకుతూ ఉంటారు. కావ్య పాస్పోర్ట్ కనిపించదు. ఏమైందో అర్థం కాక పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇష్యూ అయిన ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మళ్ళీ మీకు కొత్త పాస్పోర్ట్ లేదా డూప్లికేట్ పాస్పోర్ట్ ఇవ్వడం కుదరదు అని చెప్తారు. ఇదేంట్రా దేవుడా ఇలా జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా స్వప్న రాజ్కి ఫోన్ చేసి, రాజ్ నీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. సరే అయితే అంటాడు రాజ్ అయితే. ఇక స్వప్న రాజును కలుస్తుంది. రాజ్ తోటి కొన్ని విషయాలు మాట్లాడుతుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రాజ్, స్వప్న కావ్యది పాస్పోర్ట్ కనిపించట్లేదు, ఇప్పుడు నాతో పాటు అమెరికా రావడానికి కావ్యకి కుదరదు, రాహుల్ నీకేమన్నా రావడం కుదురుతుందా అని అడుగుతాడు.
సరే రాజ్, నువ్వు రమ్మంటే నేనెందుకు రాకుండా ఉంటాను అనేసి అంటాడు రాహుల్ అయితే. రుద్రాణి ఎస్ వర్కౌట్ అయ్యింది అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్యేమో అయితే నేను ఆఫీస్ వర్క్ చూసుకుంటాను, మీరు రాహుల్ కలిసి వెళ్ళరండి అంటే, నువ్వు లేకుండా వెళ్ళటం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది కళావతి, అక్కడికి వెళ్ళాక ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు కదా అంటాడు. ఏం కంగారు పడకండి, పర్వాలేదు కానీ నడవండి, మీరు వెళ్దురు కానీ వీసాలకు అప్లై చేయండి అంటే ఇక పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అటు రాహుల్కి ఒకటి, ఇటు నుంచి కావ్యకు ఒకటి, సారీ రాజ్కి ఒకటి వీసాలకు అప్లై చేస్తారు. ఇంకా అప్పుడు రాజ్ ఇంకా రాహుల్ కలిసి అమెరికా వెళ్లాల్సిన డేట్ రాగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. రాహుల్ అయితే చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు, అమెరికా వెళ్ళిపోవాలి, అక్కడ ఏదో ఒక డీల్ పట్టాలి, దాన్ని ఎలా అయినా కంపెనీలోకి చేరి ఆ డీల్ కంప్లీట్ చేసి డబ్బు మొత్తం పోగేయాలి అని చెప్పి ఇక ఇలా రాహుల్ ఆలోచనలో ఆ రాహుల్ ఉంటాడు. రుద్రాణి హ్యాపీనెస్లో రుద్రాణి ఉంటుంది. కావ్య మాత్రం రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇక the last day వెళ్లాల్సినటువంటి రోజు వచ్చేసరికి రాహుల్ పాస్పోర్టు వీసా కనిపించవు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్ రుద్రాణి. ఇదేంటి పాస్పోర్ట్ వీసా కనిపించకపోవడం, నీ దగ్గరే ఉంది కదరా అని చెప్పని అంటాడు రాజ్ అయితే. అవును రాజ్, నా దగ్గరే ఉంది, నేను జాగ్రత్తగా లోపల పెట్టాను కానీ కనిపించట్లేదు అని చెప్పేసేసి అనగానే, అదేంట్రా నాకు అర్థం కావట్లేదు, కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసేసి ఇక మొత్తం అంతా వెతకండి అంటే మొత్తం అంతా వెతుకుతారు కానీ ఎక్కడా ఉండదు. ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు నువ్వు రాక కావ్య రాక ఏంట్రా ఈ పరిస్థితి అంటూ ఉంటే ఈలోపు స్వప్న వచ్చి కావ్య రాకపోవడం ఏంటి రాజ్, కావ్యకి వీసా కూడా వచ్చేసింది కదా అంటుంది. ఏం స్వప్న నువ్వు అనేది, కావ్యకి వీసా రావడం ఏంటి అని చెప్పని అంటే, అవును కావ్య పాస్పోర్ట్ నా దగ్గరే ఉంది, సో నువ్వు వీసాకి అప్లై చేయమని చెప్పి చెప్పావు కదా రాహుల్కి నీకు, ఆ రోజునే కావ్య కూడా అప్లై చేశాను అంటుంది. అంటే ఆ రోజు నేను చించిన పాస్పోర్ట్ కావ్యది కాదా అంటుంది రుద్రాణి అందరి ముందు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఈ వెంటనే స్వప్న, కావ్యదే కానీ అది ఒరిజినల్ కాదు, కలర్ జిరాక్స్ తీసి జాగ్రత్తగా స్టాంపింగ్ అంతా మేనేజ్ చేసి ఒరిజినల్ అన్న బిల్డప్ ఇచ్చాను, దాన్నే నువ్వు చించి పొక్కనేసావు అంటుంది. ఇక అంతే, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. మరి రాహుల్ పాస్పోర్ట్ ఉండాలి కదా, అదేమైంది అంటూ ఉంటే, మరి అదే కదా ఇక్కడ నేను రాజ్ కలిసి ఆడిన ఆట, నువ్వు నీ కొడుకు కలిసి వేసిన ప్లాన్ మొత్తం తెలుసుకుని నేను రాజ్కి చెప్పాను. వెంటనే రాజ్ కావ్య పాస్పోర్ట్ని జెరాక్స్ చేసి అక్కడ పెట్టాడు, అదే కలర్ జిరాక్స్. దాంతో ఇక మీరు అదే పాస్పోర్ట్ని చించి పక్కన వేశారు. ఆ తర్వాతే వెంటనే రాహుల్ని పిలవటం, రాహుల్ పాస్పోర్ట్ని తీసుకుని వీసాకి అప్లై చేయటం అయిపోయింది. వీసా వచ్చిన తర్వాత రాహుల్ వీసాని పాస్పోర్ట్ని నేను బ్లాక్ చేశాను.
సో ఇప్పుడు రాహుల్ వెళ్ళటానికి లేదు, కావ్యకి ఆల్రెడీ వీసా వచ్చిందంటే వీసా డబ్బులు వేస్ట్ కదే అంటే, అబ్బా రాజేనా అంత పిచ్చాడు, అయినా నేనెలా అలా వేస్ట్ కానిస్తాను, అందుకే రాజ్కి పాస్పోర్ట్ వచ్చింది కదా దాన్ని కలర్ జిరాక్స్ తీయించి జాగ్రత్తగా పేర్లు మేనేజ్ చేశా, రాజ్ పేరు కాకుండా రాహుల్ పేరు వచ్చేలాగా, అడ్రస్ అంతా ఇదే కదా, నో ప్రాబ్లం అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. రాహుల్ అయితే ఎంత పని చేశావే అనగానే, అవునా మరి మీరు చేసిందేంటి, కావ్య వెళ్లకుండా ఆపాలి అని చెప్పి కావ్యను వెళ్లకుండా చేసి నువ్వక్కడికి వెళ్ళి దొంగ డీల్స్ ఓకే చేసుకుని వచ్చి ఇక్కడ కంపెనీలో దూరి మళ్ళీ తప్పులు చేయాలి అనుకుంటే చూస్తూ కూర్చోవాలా? వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం అనే విషయాన్ని మీ తల్లి కొడుకులు ఎప్పటికి గమనిస్తారు, ఎప్పటికి మీకు బుద్ధొస్తుందో అర్థం కావట్లేదు. రాజ్, జరిగింది మొత్తం నీకు వీడియో చూపించాను కదా, వీళ్ళు ఎలాంటి ప్లాన్ చేశారో, ఆ ప్లాన్ వల్ల ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో నీకు చెప్పాను కదా అని చెప్పని అనగానే, అవును కా స్వప్న, నాకు అది అర్థమయ్యే నువ్వు చెప్పినట్టుగా రాహుల్ని కూడా వస్తున్నట్టే నమ్మించాను, మధ్యలో ఎక్కడా ఇబ్బంది కలిగించకూడదని. సో నువ్వు వచ్చిన ఆ పాస్పోర్ట్ని వీసాని రెండింటినీ నువ్వు బ్లాక్ చేసి ఇప్పుడు మొత్తానికి కథ సుఖాంతమయ్యేలా చేసావు, ఈ క్రెడిట్ అంతా నీకే అని చెప్పి అంటాడు రాజ్ అయితే. ఇక వెంటనే కావ్య బయలుదేరదామా అంటే అలాగేనండి అని చెప్పని అంటూ అపర్ణ దగ్గరికి వెళ్ళి అపర్ణ సుభాష్ ఇద్దరికి కాళ్ళకి నమస్కారం చేస్తుంది కావ్య. ఆ తర్వాత ఇందిరాదేవి దగ్గరికి వెళ్ళి ఇందిరాదేవి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ధాన్యలక్ష్మి ప్రకాశాన్ని కూడా ఆశీర్వదించమంటుంది. ఏంటో మట్టి పిసుక్కునే దగ్గర నుంచి అమెరికా వెళ్ళేదాకా వచ్చేసావు అని చెప్పని అంటూనే దీవిస్తుంది ధాన్యలక్ష్మి. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి సీతారామయ్యకి కూడా మాట చెప్తారు. ఆయన స్పృహలో లేకపోయినా ఆయన ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక ఇద్దరూ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత ఇంటిలో వాళ్ళందరికీ కాల్ చేసి చెప్తారు. అమెరికా వెళ్ళడంతో అక్కడైతే ఇక చాలామంది డిజైనర్స్ వాళ్ళ డిజైన్స్ని సబ్మిట్ చేయడంతో కావ్య వేసిన డిజైన్స్ తేలిపోయినట్టు అనిపిస్తాయి రాజుకి. కానీ కావ్య వేసినవన్నీ కూడా antique designs and ancient designs. అందువల్ల ఈ కల్చర్ ఇప్పుడు లేదు కాబట్టి ఈ కల్చర్ని వెలుగులోకి తీసుకురావాలి అంటే కన్ఫర్మ్గా ఈ డిజైన్స్ని సెలెక్ట్ చేయాలి అని చెప్పి అమెరికన్ జ్యూరీ అన అనుకోవడంతో ఇక కావ్య వేసిన డిజైన్స్ని ప్రాజెక్ట్కి ఓకే చేస్తారు. దాంతో ప్రాజెక్ట్ వాల్యూ కూడా చాలా పెద్ద అమౌంట్ కావటం వల్ల వాళ్ళకి కావాల్సినటువంటి అరవై కోట్ల రూపాయల లాభం వచ్చే ప్రాజెక్ట్ వాళ్ళ చేతికి చిక్కుతుంది. దాంతో ఉన్న అప్పుని కూడా క్లియర్ చేసేసి ఇంట్లో వాళ్ళందరూ అంటున్న మాటలకి సమాధానం చెప్తారు రాజ్ కావ్య ఇద్దరు కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. మరి ఇలా జరగాలని మీరు కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.